హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఇండియాలో ఉన్నటువంటి South Indian four main states ఏవైతే ఉన్నాయో, ఇండస్ట్రియల్గా అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి Karnataka, Telangana, Tamil Nadu and you know ఈ మూడు రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్గా అడ్వాన్స్గా లేకపోయినా ఈ నాలుగు రాష్ట్రాలు ఒక కంపెనీ కోసం చాలా పోటాపోటీగా పోటీ పడుతున్నాయి. ఆ కంపెనీ you know Foxconn అండి, electronic manufacturing Taiwan company. So ఆ కంపెనీ ఇండియాలో చైనా ప్లస్ వన్ పాలసీలో you know భాగంగా చైనా నుంచి వేరే దగ్గర ఎక్కడన్నా you know ఒక ఎక్స్పాన్షన్ చేయాలా కంపెనీ యొక్క ఆపరేషన్స్ అని చూసుకుని అది ఇండియాలో you know expanded plan ఏదైనా ప్లాన్ ఏదైతే ఉందో అది ఇండియాలో పెట్టాలని అయితే అనుకుంటుంది. అందులో ప్రధానంగా నాలుగు రాష్ట్రాల్లో మాత్రం చాలా you know తీవ్రమైన ఒత్తిడి అయితే ఈ నాలుగు రాష్ట్రాల మధ్య ఉంది. తమిళనాడు ఆల్రెడీ ఇండియాలో వచ్చేసి ఫస్ట్ ఫాక్స్కాన్ తన you know manufacturing యూనిట్ని స్టార్ట్ చేసి అప్పుడు నోకియా మొబైల్ ఫోన్ అటువంటి మో నోకియా ఫోన్కి ఎక్విప్మెంట్ని ప్రొవైడ్ చేసింది తమిళనాడులోని శ్రీపెరంబుదూరు నుంచి. So two thousand six six నుంచి తమిళనాడు సెంట్రిక్గా ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ నుంచి కొంగర్కలాన్ ఏరియాలో నుంచి ఐప్యాడ్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ మొత్తము కొంగర్కలాన్ ప్రాంతంలో ఉన్న తెలంగాణలో ఉన్న కొంగర్కలాన్ you know unit నుంచి you know already జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో శ్రీ సిటీ ఏదైతే ఉందో చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్కి దగ్గరగా తిరుపతి అతి సమీపంలో, అక్కడ నుంచి ఆల్రెడీ ఫాక్స్కాన్ you know తన మొబైల్ రిలేటెడ్ ఎక్విప్మెంట్స్ని అన్నీ అక్కడి నుంచి కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంది. అండ్ బెంగళూరులో అక్కడ ఏదైతే కర్ణాటక రాష్ట్రం ఉందో కర్ణాటకలో అయితే ఇప్పటికైతే ఇప్పటి వరకు అయితే ఫాక్స్కాన్ తన you know industrial activity ఏది స్టార్ట్ చేయలేదు. బట్ స్టిల్ ఇప్పుడు కొత్తగా you know expanded అయిన ప్లాంట్ ఏదైతే ఫాక్స్కాన్ ఇండియాలో పెట్టాలని అనుకుంటుందో ప్రధానంగా ఈ నాలుగు రాష్ట్రాల మధ్య తీవ్రమైన పోటీ ఎదుర్కొనుంది. ఈ ఫాక్స్కాన్ కంపెనీ కోసం ఎందుకు అంతలా you know South Indian states you know పోటాపోటీగా ఉన్నాయంటే ఫాక్స్కాన్ అనేది globally one of the best you know ఎలా you know big and best manufacturing you know electronic manufacturing company. ఈ ఒక్క కంపెనీ రావడం వల్ల దీన్ని చూసుకొని కంపెనీను ఆయా రాష్ట్రాలకి ఇంకా ఫర్దర్గా ఇండస్ట్రియల్ బేస్, ఎకనామిక్ గ్రోత్, తర్వాత ఎంప్లాయ్మెంట్ జనరేషన్ యాక్టివిటీస్ అన్నీ పెరిగేదానికి ఆస్కారం ఉంది. అందుకని అందుకనేసి ఇలాంటి బిగ్ టికెట్ కంపెనీ కోసం రాష్ట్రాల మధ్య పర్టికులర్లీ ఆంధ్ర సౌత్ ఇండియాలో ఉన్న నాలుగు రాష్ట్రాల మధ్య చాలా తీవ్రమైన పోటీ అయితే ఎదుర్కొనుంది. ఏ రాష్ట్రం ఎలాంటి you know advantages చూపి ఫాక్స్కాన్ కంపెనీని ఇన్వైట్ చేస్తున్నాయంటే ఇక్కడ ప్రధానంగా మనం చూసుకోవాల్సింది Tamil Nadu already industrial ecosystem, port you know ecosystem, తర్వాత ఇండస్ట్రియల్ క్లస్టర్స్, తర్వాత you know connectivity road అవనివ్వండి, లేకపోతే పోర్ట్ కనెక్టివిటీ అవనివ్వండి, లేకపోతే ఎయిర్ కనెక్టివిటీ అవనివ్వండి, ఈ infrastructure as well as industrial clusters already అక్కడ ఎస్టాబ్లిష్డ్ ఫాక్స్కాన్ ఫస్ట్ యూనిట్ ఇండియాలో అక్కడే ఉంది కాబట్టి ఇవన్నీ చూపించి మా దగ్గర పెట్టండి అనేసి తమిళనాడు అడుగుతూ ఉంది. And when it comes to Andhra Pradesh, Andhra Pradesh huge land బ్యాంక్ని శ్రీ city దగ్గర చూపించి దగ్గర దగ్గరగా ఆల్మోస్ట్ ఇరవై వేల you know రెండు వేల ఎకరాల ల్యాండ్ ఇచ్చేదానికి ఆంధ్రప్రదేశ్ గ- గవర్నమెంట్ సముఖంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ బ్యాంక్ని చూపించి నేను మా దగ్గరకు వస్తే ఇంత ల్యాండ్ బ్యాంక్ ఇస్తా, మీరు ఎక్స్పాన్షన్కి ఫ్యూచర్లో కూడా ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఉందనేసి ఆంధ్రప్రదేశ్ చెప్పే ప్రయత్నం చేస్తుంది. అండ్ తెలంగాణ వచ్చేసి మీరు ఫాక్స్కాన్ ఒక సిటీ కట్టుకునేదానికి ఎంత ల్యాండ్ అవసరమో అంత ల్యాండ్ మేము ఇస్తాం, మా దగ్గరకు రండి అనేసి తెలంగాణ ప్రభుత్వం ఆఫర్ చేస్తూ ఉంది. And when it comes to Karnataka and Bengaluru, Bengaluru అక్కడున్న ఇన్నోవేషన్ హబ్ ఏదైతే ఉందో, ఇండియా ఇండియాలో ఇన్నో ఇన్నోవేషన్ బెస్ట్ హబ్ బెంగళూరు సెంట్రిక్గా you know Bengaluru నుంచి ఉంది. బెంగళూరు ఆల్రెడీ సిలికాన్ వ్యాలీ అంటారు. ఎలక్ట్రానిక్స్ కంపెనీస్ you know కొన్ని మెజారిటీ కంపెనీలు అక్కడ నుంచి ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఆ ఇండస్ట్రియల్ ఎకోసిస్టమ్ మొత్తాన్ని చూపించి మా దగ్గర you know added advantage ఉంది, సో మా దగ్గరకు వస్తే బాగుంటుంది అనేసి కర్ణాటక ఆఫర్ చేస్తూ ఉంది. సో ఈ నాలుగు రాష్ట్రాలు వాటి వాటి యొక్క లొకేషనల్ అడ్వాంటేజెస్ అనండి, వాళ్ళ దగ్గర ఉన్న ఇండస్ట్రియల్ you know cluster advantages అనండి, లేకపోతే ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్న manufacturing base you know advantage అవనివ్వండి, or else land bank advantage అవనివ్వండి, ఇవన్నీ చూపించి you know మా రాష్ట్రానికి రావాలంటే మా రాష్ట్రానికి రావాలని అయితే ఒక్క కంపెనీ కోసం నాలుగు రాష్ట్రాలు పోటీ పడుతున్నాయంటే ఈ ఒక్క కంపెనీ వస్తే ఫర్దర్గా ఎంత you know ఎన్ని you know దాని తర్వాత ఎన్ని కంపెనీలు వస్తాయనే దాని మీద ఈ ప్రధానంగా ఈ నాలుగు రాష్ట్రాలు అయితే పోటీ పడుతున్నాయి. ఇక్కడ ఫాక్స్కాన్ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది మాత్రం ఇక్కడ ఇప్పటికీ డిసైడ్ డిసైడ్ చేసుకోకపోయినా ఈ ఏదైతే కాంపిటీషన్ ఉందో ఈ కాంపిటీషన్ వల్ల ఖచ్చితంగా ఫాక్స్కాన్కి ఒక అడ్వాంటేజ్ అయితే ఏర్పడేదానికి ఆస్కారం ఉంది. బెస్ట్ లొకేషన్ని, తర్వాత best possible you know policy ఉన్న స్టేట్ని, బెస్ట్ you know ఎక్కువ you know advantages ఎక్కడుంటే అక్కడికే వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఫాక్స్కాన్ కంపెనీ పల్లి బఠానీలు అమ్ముకునే కొట్టు కాదు కదా. So global you know electronic మ్యా you know మ్యానుఫ్యాక్చరింగ్లో one of the you know premier company కాబట్టి డెఫినెట్గా బెస్ట్ ఎగ్జాంపుల్ చూసుకుని వెళ్ళేదానికే ఉంటుంది. ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఆ రాష్ట్రం ఎకనామికల్గా, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ పరంగా, ఎకనామిక్ గ్రోత్ రేట్ పరంగా, తర్వాత ఫర్దర్గా investment you know industrial investment attraction పరంగా అన్ని రకాలుగా ఆ, ఆ రాష్ట్రానికి అయితే హెల్ప్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. ఇంకోటి ఇక్కడ ఫాక్స్కాన్కు ఉండే అడ్వాంటేజ్ are you know ఒక సేలియంట్ ఫీచర్ ఏంటంటే ఫాక్స్కాన్ది ఇప్పటి వరకు ఫాక్స్కాన్లో జెండర్ ఈక్వాలిటీని you know employment, so ఎంప్లాయ్మెంట్లో ఖచ్చితంగా జెండర్ ఈక్వాలిటీని చాలా you know బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇప్పటికీ ఫాక్స్కాన్ కంపెనీస్లో మనం చూసుకున్నట్లయితే ఉమెన్ ఎంప్లాయీస్ ఎక్కువగా ఉన్నారు comparative male employees. In that way women ఎంపవర్మెంట్ని, gender ఈక్వాలిటీని చాలా బలంగా ప్రమోట్ చేస్తున్న కంపెనీ. అది ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఆ రాష్ట్రంలో ఉమెన్ ఎంప్లాయ్మెంట్ పెరిగేదానికి, ఉమెన్ ఎంపవర్మెంట్ పెరిగేదానికి కూడా ఆస్కారం ఉంది. సో ఈ ఫాక్స్కాన్కు ఉండే ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ you know investment ఫర్దర్గా అట్రాక్షన్కి, at the same time women ఎంపవర్మెంట్కి, women ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఇచ్చేదానికి, జెండర్ ఈక్వాలిటీని ప్రమోట్ చేసేదానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి ఈ you know south ఇండియాలో ఉన్నటువంటి నాలుగు రాష్ట్రాలు చాలా బలంగా పోటీ పడుతున్నాయి. మరి ఏ రాష్ట్రానికి వెళ్తా వెళ్తారు అనేది మాత్రం అది you know Foxconn చేతిలో ఉంది. బట్ ఇప్పటికైతే ప్రతి స్టేట్ అయితే రెగ్యులర్గా సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ఈ నాలుగు స్టేట్స్ మాత్రం రెగ్యులర్గా ఫాక్స్కాన్తో టచ్లో ఉండి ఫాలోఅప్ చేస్తూ ఉన్నాయి. మా దగ్గరికి రావాలంటే మా దగ్గరికి రావాలనే ప్రపోజల్స్ అయితే పెడతా ఉన్నాయి. బట్ అల్టిమేట్గా it is up to the Foxconn you know management to decide where to invest.
In upcoming you know plant అనేది. సో చూడాలి మరి ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి you know Foxconn city కట్టుకునే దానికి ఇక్కడికి వస్తారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ల్యాండ్ బ్యాంక్ దగ్గర చూసుకొని ల్యాండ్ బ్యాంక్ చూసుకొని అక్కడికి వెళ్తారా, లేకపోతే చెన్నై తమిళనాడులో already you know industrial clusters ఉన్నాయి, సో అక్కడికి వెళ్తారా, లేకపోతే ఇన్నోవేషన్ సెమీ కండక్టర్స్ హబ్గా ఫీల్ అవుతూ you know పిలువబడుతున్న సిలికాన్ వ్యాలీగా పిలువబడుతున్న కర్ణాటక you know కర్ణాటకలో ఉన్న బెంగళూరుకి వెళ్తాయి అనేది చూడాలి. బట్ ఏదైనా కానీ డెఫినెట్గా అల్టిమేట్గా సో ఇండియాలో ఒక పెద్ద you know electronic manufacturing company రాబోతుంది. తద్వారా రాబోయే రోజుల్లో ఈ కంపెనీని బేస్ చేసుకుని ఫర్దర్గా ఇంకొన్ని కంపెనీస్ వచ్చి అట్లీస్ట్ కొంతమంది కన్నా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అండ్ ఇండియా యొక్క you know global manufacturing levels ఏవైతే ఉన్నాయి, particularly you know electronic manufacturing, ఆ you know ఆ ఎలివేషన్ అయితే పెరిగేదానికి ఆస్కారం ఉంది. You know manufacturing you know electronic manufacturing కంపెనీగా ఇండియా యొక్క బ్రాండ్ వాల్యూ పెరిగేదానికి ఆస్కారం ఉంది. Because of you know Foxconn యొక్క క్రెడెన్షియల్స్ అవనివ్వండి, Foxconn యొక్క స్టాండర్డ్స్ అవనివ్వండి, లేకపోతే Foxconn అంతకుముందు నోకియాకి you know సప్లయర్గా ఉంది, ఇప్పుడు అంటే ఇప్పుడు యాపిల్ ఐఫోన్కి అన్నీ you know కావాల్సినటువంటి అన్ని ఎక్విప్మెంట్స్ని మన Foxconn provide చేస్తుంది. కాబట్టి డెఫినెట్గా Foxconn అనేది ఒక you know ఒక కంపెనీ ఇండియాలో ఏ స్టేట్లో పెట్టుబడి పెట్టినా దాని తర్వాత వచ్చే ఎలక్ట్రానిక్ కంపెనీస్ ఎక్కువ ఆంధ్ర you know sorry ఇండియాలో పర్టికులర్లీ సౌత్ ఇండియన్ స్టేట్లో వచ్చేదానికైతే ఆస్కారం ఉంది. ఇప్పటికైతే Foxconn తను ఫర్దర్గా నార్త్ ఇండియా నుంచి ఏ స్టేట్ నుంచి కాంపిటీషన్ లేదు కాబట్టి డెఫినెట్గా సౌత్ ఇండియాకి రావాలి. సౌత్ ఇండియాలో ఏ స్టేట్కి వస్తుంది అనేది it is all depends on నేను వాళ్ళ రిక్వైర్మెంట్ని మీట్ మీట్ అయ్యి పాలసీని ఎవరు ఎవరు ప్రొవైడ్ చేయగలిగితే ఆ స్టేట్కి వచ్చేదానికైతే ఆస్కారం ఉంది. హోప్ you know Telugu రాష్ట్రాల్లో ఏదో రాష్ట్రానికి వస్తే బాగుంటుందని అయితే కోరుకుందాం. Thank you.